Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఒక శివునికి అభిషేకం దేంతో చేస్తే ఏ ఫలితాలు వస్తాయి ఇవి, అందుకని అది కూడా చెప్తే బాగుంటుంది మనకి అని చెప్తున్నానండి. ఏ ఫలితాలు దేనితో చేస్తే వస్తాయి, ఎంత ఫలితం వస్తుంది, ఎన్ని రెట్లు వస్తుంది మనకి. ఈ నెల శివాభిషేకం నెల కదండి, కార్తీక మాసం శివునికి అభిషేకం చేసేది అన్నట్లు. అందులో ఏంటంటే నీరుతో కానీ అభిషేకం చేస్తే, నీళ్ళతో చేస్తే 10 దోషాలకి నివారణ అవుతుంది. మన దోషాలు 10 దోషాలకి నివారణ అవుతుందండి. అలాగే పాలతో చేస్తే 100 దోషాలు నివారణ అవుతాయి. మనం చేసినవి 100 దోషాలు నివారణ అవుతాయి. నీరుతో చేస్తే ఏంటి, 10 దోషాలు నివారణ అవుతుంది. పాలతో చేస్తే 100 దోషాలు నివారణ అవుతుందండి. అలాగే పెరుగుతో చేస్తే 1000 దోషాలు నివారణ అవుతాయి. పెరుగుతో చేస్తే 1000 దోషాలు నివారణ అవుతాయి. మనము అభిషేకం చేసినప్పుడు అన్నీ కూడా తీసుకువెళ్తే కూడా మంచిదండి. మనము ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి చేస్తే మనకు అన్నీ బాగుంటాయి. నెయ్యితో చేస్తే 3000 దోషాలు నివారణ అవుతాయండి. నెయ్యితో కానీ చేస్తే 3000 దోషాలు నివారణ అవుతాయండి. ఒక్కొక్క ద్రవానికి ఒక్కొక్క ఫలితం ఉంటుందండి. అది అలాగేనట్లు తేనెతో చేస్తే 5000 దోషాలు నివారణ అవుతాయండి. తేనెతో కానీ చేస్తే 5000 దోషాలు నివారణ అవుతాయి. పంచదారతో చేస్తే 8000 దోషాలు నివారణ అవుతాయండి. పంచదార మనం అభిషేకానికి పంచదార కూడా తీసుకెళ్తాం, నెయ్యి తీసుకెళ్తాం, తేనె తీసుకెళ్తాం, అన్నీ తీసుకెళ్తామండి. తర్వాత తేనెతో చేస్తే 5000 దోషాలండి. తేనెతో చేస్తే 5000 దోషాలు. చెరుకు రసంతో చేస్తే 10,000 దోషాలు నివారణ అవుతాయండి. 10 చెరుకు రసంతో కానీ మనము అభిషేకం చేయించినట్లయితే 10,000 దోషాలు నివారణ అవుతాయి. తర్వాత మామిడి పండు రసంతో అయితే 1,00,000 దోషాలు నివారణ. మామిడి పండు రసంతో చేపిస్తాం. మామిడి పండ్ల కాలం వచ్చినప్పుడు మామిడి పండ్లతోటి రసం తీసి తీసుకెళ్ళి చేస్తామండి. ఈశ్వరునికి అభిషేకం చేస్తాం. అప్పుడు 1,00,000 దోషాలు నివారణ అవుతుంది. తర్వాత నారికేల కొబ్బరికాయ నీళ్ళతోటి కానీ నారికేళ చేస్తే అది చాలా ఫలితం అండి. ఎందుకంటే కొబ్బరి ఉంటుంది, దాని లోపల మధ్యలో నీళ్లు ఉంటాయి, అది ఎట్లా వస్తుంది అనేది కూడా తెలీదు. ఆ కొబ్బరి నీళ్ళతో కానీ అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు పోతాయండి. కొబ్బరికాయ నీళ్ళతోటి కానీ చేస్తే 30 లక్షల దోషాలు, మనకి ఎన్ని దోషాలు ఉన్నా కూడా కరిగిపోతాయి అన్నట్టు. ద్రాక్ష రసంతో చేస్తే 10 కోట్లు, 10 కోట్లు దోషాలన్నీ నివారణ అవుతాయండి. అది చాలా మంచిదండి. అలా కాకుండా ఇవి శివునికి సంబంధించినవి మనం ఏ ద్రవంతో చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఇంటికాడ చేసుకుని తీసుకువెళ్తామండి. నేను ఇదివరకు అట్లనే తీసుకుని పోయేది. అన్నీ ఒక్కొక్క బాటిల్లో పోసుకుని, లేకపోతే చిన్న మా స్టీల్ బాక్సులు కానీ ఉంటే, లేకపోతే బాటిల్స్ ఉంటే వాటిల్లో తీసుకుని వెళ్ళేవాళ్ళం అభిషేకానికి వెళ్ళేటప్పుడు. ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళేవాళ్ళం. వెళ్తే మనకి చాలా మంచిది అన్నట్లు అభిషేకం, శివాభిషేకం. సోమవారం శివాభిషేకం చాలా ఫలితం వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు వస్తుంది. ఇంకా మంచి రోజులు ఉన్నాయండి, కొన్ని కొన్ని ఉంటాయి అన్నట్లు. అప్పుడు చేసుకోవాలన్నట్లు, చేసుకుంటే మంచిది. ఇది మనకి చేసుకున్నందువల్ల మనకి ఎదురయ్యే నష్టాలన్నీ వెనకకి వెళ్తాయి. మనకి అనుకోకుండా నష్టాలు జరుగుతూనే ఉంటాయండి. ఇవి చేసుకున్నందువల్ల, శివునికి వీటితో అభిషేకం చేసుకున్నందువల్ల మనకు తొలగిపోతాయండి. మనకు వచ్చే ఆపదలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి, మంచి ఫలితం వస్తుంది. శివునికి అభిషేకం చాలా మంచిది. శివుడు చాలా స్వల్ప సంతోషి అండి. నీళ్లు, చారు నీళ్లు అభిషేకం చేస్తేనే సంతోషపడతారు ఆయన. అంత అల్ప సంతోషి శివుడు, అల్ప సంతోషి అన్నట్లు. తొందరగా మనల్ని ప్రసన్నం చేసుకోగలం మనం శివుణ్ణి, చాలా తొందరగా ప్రసన్నం అవుతారు అన్నట్లు. తరువాత ఇంకొక విషయం అండి, మళ్ళా ఈ దేవుళ్ళకి అన్నిటికీ చేస్తూ ఉంటాం కదా, మన ఇంట్లో పెళ్ళిళ్ళు కావు, శుభం కాదు, వచ్చినవి అన్నీ కూడా వెనకకపోతూ ఉంటాయి. దానికి ఇంకొక ఫలితం ఉందండి. ఏంటి? కొబ్బరికాయ. కొబ్బరికాయ కింద పీచు ఉంటుంది కదా, దాని లోపల 3 కళ్ళు ఉంటాయండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక భాగం పీచు ఉండే భాగము, తోక ఉండే భాగము తీస్తే దాని లోపల 3 కళ్ళు ఉంటాయి. శివునికి 3 కళ్ళు అండి. కాబట్టి ఆ యొక్క కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆవు నెయ్యి కానీ వేసి 3 ఒత్తులు వేసి శివాలయంలో వెలిగిస్తే మన పనులన్నీ కూడా సక్రమంగా అవుతాయండి. మనం అనుకున్నవి శుభకార్యాలు జరగట్లా, పెళ్ళిళ్ళు జరగట్లా, వచ్చి వెనకకపోతున్నాయి, అనుకున్న పనులు వెనకకపోతున్నాయి. అవన్నీ సరిగ్గా జరగాలంటే సోమవారం రోజు సాయంత్రము సందేల ఒక కొబ్బరికాయ కొట్టి మూడు కళ్ళు ఉంటాయి చూడు, అది తోక ఉన్నది అన్నట్లు మూడు కళ్ళు ఉన్న చిప్ప మాత్రమే తీసుకొని అందులో కింద జుట్టు తీసేయండి. తీసేసి కొన్ని అన్ని బియ్యం పోయండి ఒక ప్లేట్లో. అందులో ఈ కొబ్బరి చిప్ప పెట్టి దాంట్లో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగిస్తే శివునికి మూడు కళ్ళు ఉన్నట్లుగా ఆ చిప్ప కొబ్బరి చిప్పకు కూడా మూడు కళ్ళు ఉంటాయండి. దానివల్ల కూడా మనకి ఫలితం దక్కుతుంది. కాబట్టి ఇది కూడా శివాలయంలో సంధ్యాలు చేయాలండి. ఇది శివాలయంలో సంధ్యాలు చేయాలి. చేస్తే మనకు అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి, పంపుతారని అనుకుంటున్నానండి. ఛానల్ చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయటం లేదండి, చేయండి. మళ్ళీ కామెంట్స్ పెట్టండి. లైక్లు కొడుతున్నారు, అన్నీ చేస్తున్నారు, కామెంట్స్ కూడా పెట్టండి. పెడితే మీకు ఏ విధంగా కావాలా అనే దాని గురించి కూడా చెప్తానండి. అదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఆ సర్వే జన సుఖినో భవంతు అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అండి. నేను ఇంకొక మంచి వీడియోతో మీకు ఉపయోగకరమైన వీడియో పెడతాను. నమస్తే అండి, బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.